సమస్త ప్రాణికోటిలోనూ శక్తి రూపంలో ఉన్న దేవిని నమస్కరిస్తాం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారిని ఆరాధిస్తున్నాం. అదుగో నవరాత్రులు, అదే దసరా, అదే శక్తి మహోత్సవం. వేద ధర్మహితమైన జ్ఞానబుద్ధి చేత తనను ప్రార్థించిన వారికి దుర్గగా ప్రత్యక్షమై అభయమిచ్చి ఆదుకుంటానని అమ్మవారు చెప్పారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి వంటి మహాపరాక్రమవంతుడు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారం అయినా కూడా ఒకానొక సందర్భంలో రావణాసురుడి బల పరాక్రమాలను స్వయంగా చూసిన తర్వాత అతని శక్తి ముందు నిలవలేక సంకట స్థితిలో పడతాడు. మార్గాన్వేషి అయి ధ్యానముద్రలోకి వెళ్ళాడు సకల గుణాభిరాముడు శ్రీరామచంద్రమూర్తి. సంకట స్థితిలో పడ్డ శ్రీరామచంద్రమూర్తి జాంబవంతుని సూచన మేరకు రావణుణ్ణి వధించడానికి కావలసిన శక్తిని సమకూర్చుకునేందుకు సమస్త శక్తి స్వరూపిణి అయిన దుర్గామాతను సేవించబూనటం, అందుకు విశేషమైన నూట ఎనిమిది నీలికమల పుష్పాలతో సేవించటానికి సిద్ధమవుతాడు. తదేక ధ్యానంతో పూజ చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ చేస్తూ ఉండగా అష్టోత్తర శత నీల కమలాలలో ఒక పుష్పం తగ్గుతుంది. ఇలా ఎలా జరిగింది? నేను పరాకుగా వ్యవహరించానా లేక పరదేవత లీలనా అని ఆశ్చర్యపోతాడు రామయ్య తండ్రి. ధర్మానికి, సత్యానికి, న్యాయానికి ప్రతీకగా నిలిచినవాడు రామచంద్రమూర్తి. అటువంటి రామభద్రుని దివ్యత్వాన్ని, ఆదర్శాలను ఎన్నో విధాలుగా కీర్తించారు వాగ్గేయకార వాచస్పతులు. అయితే అంతటి రాముడు దుర్గామాత పూజలో ఒక పువ్వు తగ్గటం వల్ల పాలుపోని స్థితిలో ఉన్నప్పుడు తన తల్లి కౌసల్యమాత ముద్దుగా తనను రాజీవనయనా అని పిలవడం జ్ఞప్తికి వచ్చి తన కంటిని అమ్మ దుర్గాభవానికి పుష్పంగా అర్చించాలని భావన చేస్తాడు రామయ్య తండ్రి. తదేక దీక్షతో, అంకిత భావంతో, సర్వం సకలం సమస్తం శ్రీమాతయే అన్న భావనతో పూజకు సిద్ధమైనప్పుడు ఒక్కొక్కసారి ఆటంకం ఏర్పడవచ్చు. అది కూడా అమ్మ లీలగానే భావించి తన కర్తవ్యాన్ని, తన ధర్మాన్ని విడవకుండా ఆచరణలోకి వెళ్ళి ఆరాధన కొనసాగిస్తే అంతటి జగన్మాత దిగి వస్తుంది, కుసుమ కోమలమైన చరణాల కాంతితో లోకమంతా కూడా అరుణవర్ణమై మెరిసిపోయినట్లుగా అవుతుంది. నీ పాదం లేనిదే నేనేమైనా చేయగలనా? నీ పాద సన్నిధికి చేరక నీకు చేరువనై నీ చరణామృతమే మధురమైన సత్పథముగాదా అన్న భావనతో భక్తితో కళ్ళు చెమ్మగిల్లుతాయి. తన భక్తులను విశేషంగా ఆశీర్వదించే దేవత మన దుర్గమ్మ తల్లి. దుర్గామాత గుణగణాలను, కీర్తిని, శౌర్యాన్ని అనేక విధాలుగా కీర్తించి తరించారు సారస్వత మూర్తులు. సాక్షాత్తు అమ్మ రక్షకురాలు, జగతిని ఆలించి పాలించే తల్లి, దయామయి, సమస్త దుర్మార్గాలకు విధ్వంసకారిణిగా ఉండే తల్లి తన భక్తుల పాలిట మాత్రం కరుణతో కూడిన వాత్సల్యాన్ని కురిపిస్తుంది. అజేయమైన శక్తుల్ని కానుకగా ప్రసాదిస్తుంది. అదుగో శ్రీరామచంద్రమూర్తికి దుర్గామాత అత్యంత శక్తివంతమైన ధనుస్సును బహూకరించి విజయోస్తు అని దీవించింది. నిజానికి రాముని ధనుస్సు కోదండం, దుర్గమ్మ బహూకరించింది విజయ ధనస్సు. ఆ విజయ ధనుస్సుని ధరించి తన యోధతనాన్ని, ధర్మాన్ని, ధైర్యాన్ని ఓడించగల సామర్థ్యం ఉన్నటువంటి ఆయుధమది. సీతా మహాసాధ్వని రావణుని చెరనించి విముక్తం చేయటానికి లక్ష్మణ హనుమత్ సమేత వానరసేనతో కలిసి లంకపై దండెత్తాడు రామయ్య. రావణుడేమీ సామాన్యుడు కాదు. మహాశక్తివంతమైన యోధుడిగా అనేక ఆయుధాలు, ధనస్సులు, మాయా విద్యలు ప్రదర్శిస్తే ధర్మమూర్తి అయిన మర్యాద పురుషోత్తముడు, ధీరోదాత్తుడు రామచంద్రమూర్తి దుర్గమ్మ తల్లి బహుకరించిన విజయ ధనస్సుతో రావణుని యొక్క శిరస్సులను తెగనరికేందుకు రామబాణాన్ని గురిచూసి వదిలాడు. అదుగో రామబాణం. రామబాణం మహాశక్తివంతమైంది. దుష్టశక్తులను దివ్య ప్రభావాన్ని చూపేటువంటి తిరుగులేని అస్త్రం. అసాధారణ శక్తి కలిగింది. శత్రువుల్ని సునాయాసంగా ఓడించగలిగింది. కాబట్టే రామబాణం నేరుగా రావణాసురుడి నాభీస్థలానికి తాకింది. రావణాసురుడి యొక్క నాభీస్థానాన్ని తాకుతున్నటువంటి బాణమదుగో రామబాణం. రావణుడి అహంకారాన్ని, దుర్మార్గాన్ని అణిచివేసింది. రామబాణం అంటే అది దుర్మార్గాలపై చివరి తూట. రావణుడు ఎంత బలవంతుడైనా అంతమవ్వాల్సిందే ఆ రామబాణానికి.
దుర్గామాత ఆశీస్సులతో రాముడు విజయరాముడయ్యాడు, రావణాసురుడు అచేతనుడయ్యాడు. అంటే భక్తి లేనిదే శక్తి ఉండదు అనే సందేశం అంతర్లీనంగా దృగ్గోచరమవుతుంది ఈ సంఘటన ద్వారా. జయ శ్రేయోభూమి, జయ రామ జనకనాథ, జయ శ్రీరామయ్య అని కొలిచింది లోకం. యాదేవి ఖడ్గహస్త సకల జనపద వ్యాపిని విశ్వదుర్గా శ్యామాంగి శుక్లపాశ ద్విజ గణగుణిత బ్రహ్మ దేహార్ధవాస అని అమ్మను కీర్తిస్తాం. అమ్మ దయ కావాలంటే పెద్ద పెద్ద శ్లోకాలు స్తోత్రాలు రానక్కరలేదు. భక్తి ప్రధానం, ఆరాధన ముఖ్యం, అంకిత భావం ముఖ్యం, తదేక ధ్యానం ముఖ్యం. ఓం దుమ్ దుర్గాయై నమః అన్న ఒక్క మంత్రం చాలు అమ్మ కరుణ మనపై ప్రసరించడానికి. భవానీ దీక్షలో ఎందరెందరో భక్తులు ఇంద్రకీలాద్రికి తరలివచ్చి అమ్మ పాదాలపై మోకరిల్లుతారు. శక్తి విజయోత్సవంలో మనం చూస్తున్నటువంటి ఈ యొక్క విశేషం అదుగో జై దుర్గామాత, జై దుర్గామాత, జై దుర్గామాత అనేటువంటి అక్షరాలే శాశ్వతమవుతున్నాయి. ఆకాశమంతా విశేషమైనటువంటి స్థాయిలో ఆ తల్లి యొక్క స్థుతితోటి సాగిపోతుందా అన్నట్టుగా జై దుర్గా శక్తి అనేటువంటి రీతిలో శక్తి సామంతమైనటువంటి విశేషమైనటువంటి స్థాయిలో లోకా సమస్త సుఖినో భవంతు, త్రైలోక్యం మంగళం కురు, సర్వే జనా సుఖినో భవంతు అని పుణ్య ఆర్యావర్తంలోనే చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పుకుందాం. అందరికీ శుభాకాంక్షలని మళ్ళీ మళ్ళీ. నా పేరిట శాశ్వతమై నిలిచిన ఇంద్రకీలాద్రి సాక్షిగా స్త్రీ శక్తి ఉత్సవాన్ని జరుపుకోవటం, శక్తి విజయోత్సవంగా నామకరణం చెయ్యటం మరింత ముదావహంగా ఉంది. తామగ్నివర్ణం తపసాజ్వలనీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసితర.
భార్య, పిన్ని, అవ్వ, కూతురు వీళ్ళంతా శక్తి స్వరూపాలే అని భావన చెయ్యాలి. అమ్మకు ప్రతిరూపాలే అన్న భావనతో గౌరవించాలి, మర్యాదతో చూడాలి. మన జీవితాల్లో విజయం సాధించడానికి నిరంతరం శక్తిని అందించేవారు కాబట్టి అటువంటి మహిళలందరికీ కూడాను వినమ్రపూర్వకంగా గౌరవం ఇస్తూ ప్రణతులు సమర్పిద్దాం.